హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother's recipes. ఈరోజు మనం పూర్ణం బూరెలు పగలకుండా ఎలా చేయాలో, పైన క్రిస్పీగా రావడానికి పోతపిండి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకోసం చూపిస్తాను. లోపల పెట్టుకునే పిండి కూడా టేస్టీగా సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈరోజు మీకోసం చూపిస్తానండి. పోతపిండి కోసం ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని, ఏదైతే కప్పుతో మినపప్పు తీసుకుంటామో అదే కప్పుతో 2.25 కప్పుల వరకు బియ్యం తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పచ్చెనపప్పు కూడా తీసుకోవాలి. ఇలా వేయటం వల్ల పైన పోతపిండి అనేది మంచి కలర్తో పాటు క్రిస్పీగా కూడా వస్తుందండి. శుభ్రంగా ఇప్పుడు ఇవైతే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పూర్ణం పిండి కోసం ఒక కప్పు పచ్చిపప్పు తీసుకుంటున్నాను. ఈ పచ్చిపప్పు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పుకి 3 కప్పులు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పప్పుని మనం ఒక గంట సేపు నానబెట్టుకున్నామంటే పప్పు అనేది చాలా మృదువుగా మెత్తగా ఉడుకుతుందండి. పూర్ణంలోకి చాలా బాగుంటుంది. పప్పు ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న మినపప్పునైతే ఇప్పుడు ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అంతా ఇందులోంచి తీసేసుకొని ఒక మిక్సీ తీసుకొని మిక్సీలోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ అండి యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా అయితే కన్సిస్టెన్సీ రావాలి. ఇది మరీ పలుచగా దోసల పిండిలాగా తయారు చేసుకోకూడదండి. దోసల పిండిలా చేసాము అంటే మనకి పూర్ణాలు రావు. నేను ఇక్కడ దీన్ని 2 బ్యాచ్ల్లాగా వేసుకుంటున్నానండి. గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో అయినా వేసుకొని మెత్తగా రుబ్బుకోవచ్చండి. పిండిని మూత పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. పప్పు అంతా ఆవిరిపోయినాక విజిల్ తీసేసి పప్పు ఒకసారి చూడండి. నేను ఇలా మెదుపుకొని చూస్తే అంటే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి చూడండి. ఇవంతా మనం ఒక స్ట్రైనర్లో వేసేసుకొని వంపేసుకోవాలండి. ఈ నీళ్ళంతా పోయినాక కుక్కర్లో వేసేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే మనకు తెలుస్తుంది. ఇది స్మాషర్తో మెత్తగా నలిపేసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ నెయ్యి శుభ్రంగా కరిగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పచ్చిపప్పు తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుముంది తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల పూర్ణం బూరెలకి చాలా టేస్ట్ వస్తుందండి. కొబ్బరి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ కొబ్బరి ఇలా వేగటం వల్ల సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి పూర్ణం బూరెలకి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పచ్చిపప్పు తీసుకున్నానో అదే కప్పుతో నేను కప్పు వరకు బెల్లం తీసుకున్నాను.
తీపి తక్కువ తినే వాళ్ళు ఉంటే ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చండి. బెల్లం కరిగే వరకు తిప్పుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగు పడుతుందండి. ఇలా కదుపుకుంటూ ఉండాలి. జస్ట్ బెల్లం కరిగితే చాలండి. తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పప్పునైతే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనకైతే పిండి ఇప్పుడు పల్చగా వస్తుందండి. ఈ పల్చగా అయిన పిండిని కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం వల్ల పప్పు బెల్లం బాగా కలిసిపోయి చాలా సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం చిటికెడు యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా శుభ్రంగా కలుపుకోవాలండి. తర్వాత ఇది గట్టిపడే వరకు ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. దగ్గర పడినాక ఇది ఇట్లా పలుచగా చేసేసుకొని కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. కూల్ అయిన తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ఉండలుగా కట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా ఉండలు కట్టుకున్న ఒక ఉండని ఇలా వేసేసుకొని ఆ గంటెతో పోతపిండితో మొత్తం కవర్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న గంటకున్న అడుగు పిండిని ఇలా అనుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పూర్ణం బుర్రలు వేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఎక్కువ పూర్ణాలు ఒకేసారి వేసుకోకూడదండి, అంటుకుని పోతూ ఉంటాయి. ఒక 3 నిమిషాల వరకు కదపకుండా అలాగే వదిలేయాలి. తర్వాత వీటిని కదుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, నాకు చాలా మంచి కలర్ అయితే వచ్చింది. ఈ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే వీటిని తీసేసుకుంటున్నాను. ఇలా మిగిలిన ఉండలన్నీ కూడా వేసుకోవాలి. మనకైతే ఉండలు పగలకుండా నీట్గా వచ్చాయి చూడండి. చేసిన విధంగా పూర్ణాలు మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.